ఏపీ లిక్కర్ కేసుకు సంబంధించి ఒక కీలకమైన పరిణామం అన్నమాట. ఇది నిజంగానే కీలకమైన పరిణామం. ఎందుకు అంటే నిందితులకు సంబంధించి 11 మంది నిందితులకు సంబంధించి ఆస్తులు జప్తు చేయడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. ఇక్కడ కోర్టు అనుమతి ఇవ్వడాన్ని మనం ఎలా చూడాలి అంటే రెండు కోణాలు. ఒకటి, పోలీసులు ఎట్లా అయితే ఒక రిమాండ్ రిపోర్ట్ తయారు చేసి అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు రిమాండ్ దక్కుతుందో, అంటే అదొక ప్రొసీజర్ ప్రకారం, అలానే నిందితుల ఆస్తు జప్తు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, సిట్టు కోరుతుంది అన్నప్పుడు ఆదేశాలు జారీ చేయడం అదొక ప్రొసీజరు. రెండవది, నిజంగానే ఈ నిందితులు ఎవరైతే 11 మంది ఉన్నారో వారు ఆస్తులు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో, ఏది ముడుపులు తీసుకుని లిక్కర్ని విక్రయించడానికి కంపెనీల నుంచి ముడుపులు తీసుకున్నారు, తద్వారా ఆస్తులు కూడబెట్టారు, ఆ ఆస్తులు ఇవే అని నిర్ధారించుకున్నప్పుడు జరుగుతుంది. రెండు సందర్భాలు, ఈ రెండు సందర్భాలు అయితే ఏంటంటే మనకి బయటికి ఆదేశాలు వచ్చిన విషయమే కనబడుతుంది. ఏది జప్తుకి కోర్టు ఓకే చేసింది, దీని మీద నిందితులు యథావిధిగానే పై కోర్టులు కూడా వెళ్తారు. పై కోర్టుల ముందు కూడా నిరూపించాల్సి వస్తుంది. సిట్టు ఇక్కడేం ఆధారాలు ప్రొడ్యూస్ చేసిందో పై కోర్టులో కూడా అదే ఆధారాలు ప్రొడ్యూస్ చేస్తుంది. ఇక్కడేం వాదన వినిపించారో దానికి కొద్దిగా భిన్నమైన వాదనని నిందితుల తరపున లాయర్లు అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది అక్కడ. లేకపోతే ఏమవుతుందంటే అదే వాదనతో కోర్టు అనుమతి ఇచ్చినప్పుడు జప్తుకి అదే వాదన పైకోర్టు ముందు కూడా పెడితే కుదరదు. కాబట్టి వీళ్ళైతే ఆధారాలు ఇవే చూపిస్తారు, కొత్త ఆధారాలు ఏం ప్రొడ్యూస్ చేయరు. మేము ఇలా హోల్డ్ చేయకపోతే వీరు నిందితులు అసలైన దోషులుగా తెలిసిన తర్వాత ఈ ఆస్తులన్నీ అన్యాక్రాంతం అయిపోతాయి, వాటిని రికవరీ చేయడం కష్టం అవుతుంది. అందువల్ల జప్తు చేయాలి, స్వాధీనం చేసుకోవాలి అనేది సిట్ కావచ్చు, ఈ కేసే కావచ్చు, ఏ కేసులో అయినా సరే కేసు పెట్టిన వాళ్ళ తాలూకు ఉద్దేశం ఉంటుంది, వాదన కూడా. దానితో ఏకీభవించాలి అంటే సరైన ఆధారాలు ఉండాలి. ఒకటి ప్రొసీజర్ ప్రకారం జప్తుకి ఓకే చెప్పడం, లేదు ఆధారాలను చూసి నిర్ధారణకు రావడం. ఈ రెండు సందర్భాలలో దేనిని అన్వయించారు అనేది పై కోర్టులో వీళ్ళు పిటిషన్లు వేసినప్పుడు అర్థమవుతుంది. బట్ ఏదైనా ఇప్పుడు ఏదైతే ఈ కేసిరెడ్డికి సంబంధించి ముందు ఆయన చెప్తున్న ఫామ్ హౌస్ కానీ, మాసన్నపేటలో 100 ఎకరాలు కానీ, ఇవి ఎప్పుడు కొనుగోలు చేశారు అనేది కూడా సమయం కీలకం, రిజిస్ట్రేషన్ సమయం. లేదు ఇంకొద్దిగా లోతుకి వెళ్తే ఏమవుతుందంటే రిజిస్ట్రేషన్ ఇప్పుడు జరిగింది కానీ అగ్రిమెంట్ అనేది ఎప్పుడో జరిగింది అనుకోండి, అప్పుడు ఆధారం పని చేయకపోవచ్చు. పని చేయకపోవచ్చు అంటున్నాను కానీ పని చేయదు అని ఘంటాపథంగా చెప్పట్లా. ఎందుకంటే 2014లోనే కనుక ఇవి రిజిస్ట్రేషన్లు అయినాయి అనుకోండి, సింపుల్. అప్పుడెప్పుడో సంపాదించుకున్న ఆస్తులు వీటితో ఎలా మేము కూడబెట్టామంటారు అనొచ్చు. లేదు, 2014 ఆ టైంలో జీపీఏ అంటే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీనో లేకపోతే అగ్రిమెంటో చేయించుకుని ఉంటే 2019 తర్వాత రిజిస్ట్రేషన్ జరిగినా కూడా నిలబడకపోవచ్చు. బట్ వీళ్ళు ఎప్పుడైతే ఒక లిక్కర్ పాలసీ రూపొందించారో, ఆ లిక్కర్ పాలసీ రూపొందించిన తర్వాత నిందితులు ఏవైనా ఆస్తులు కొనుగోలు చేసి ఉంటే అది ఒక ప్రాథమిక సాక్ష్యాధారం కింద ఉంటుంది. ఆ తర్వాత దశలో అది నిజమా కాదా నిర్ధారించాలి, నిరూపించాల్సిన బాధ్యత సిట్టు మీద ఉంటుంది. వాటిని పరిశీలించి కోర్టు తగిన నిర్ణయం తీసుకుంటుంది. ప్రస్తుతానికి ఏంటంటే ఈ కేసుకు సంబంధించి ఏ అప్డేటు లేని తరుణంలో ఈ కొత్తది ఆస్తుల సీజ్ని అంగీకరించారు అనేది ఒక అప్డేట్. దీన్ని ఈ కోణాల్లో చూడాల్సి ఉంటుంది.